Austin వెళితే ఈ ప్లేస్ కూడా ఒక్కసారి అయితే చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ అందమైన పీకాక్స్, పాండ్స్, గార్డెన్ కూడా చాలా బాగుంటుందండి. ఇది ఒక పార్క్ అన్నమాట. వెనకాలంతా ఫారెస్ట్లా ఉంటుంది, ఫ్రంట్ సైడ్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ ఒక చేదు సంఘటన కూడా జరిగింది వేరే వాళ్ళకి. అదేంటో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి. Already Austin trip two videos ఉన్నాయి, కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, చూడండి. హాయ్ అండి, welcome to Shilpa thoughts. ఆస్టిన్లో two days ఉంటే అన్ని ప్లేసెస్ కవర్ చేసేవచ్చండి. అక్కడ అన్నీ దగ్గర దగ్గరగా ఉంటాయన్నమాట. ఇది మేఫీల్డ్ పార్క్ ఎంట్రన్స్. అండ్ ఇక్కడైతే పార్క్ చేసుకున్నాము. పార్క్ చేసిన వెంటనే మాత్రం మాకు ఒక చేదు సంఘటన అనొచ్చు, అదైతే నేను లాస్ట్లో చెప్తాను. ఇక్కడైతే బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఈ లోపలికి వెళ్దాం ఇప్పుడు. ఇదొక ఓల్డ్ బంగ్లా అన్నమాట, చాలా బాగుంది బయట నుంచి అయితే మాత్రం. ఇక్కడికి ఎంటర్ అయిన వెంటనే మనకు కనిపించేది ఫస్ట్ పీకాక్స్ అండి. పీకాక్స్ జస్ట్ ఫ్రీగా అలా తిరిగేస్తూ ఉంటాయి అన్నమాట. పిల్లలు ఫ్యామిలీతో వస్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ చాలా పీకాక్స్ ఉంటాయి అండ్ ఇలాంటి పాండ్స్ చాలా ఎక్కువ ఉంటాయండి. చూడండి, చాలా మంది కనిపిస్తున్నారు ఇక్కడ. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మార్నింగ్ వచ్చే వాళ్ళు యోగా కూడా చేసుకుంటూ ఉంటారంట ఈ పార్క్లోని. ఇక్కడ ఒక బిల్డింగ్ గమనించారు కదా, అది ఒక కాటేజ్ అన్నమాట. అది నైన్టీన్ ట్వంటీస్లో బిల్డ్ అయ్యిందంట. ఇప్పటికీ కూడా దాన్ని బాగా మెయింటైన్ చేస్తున్నారు. కాటేజ్ చుట్టూ ఉన్న గార్డెన్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. పాండ్స్లో చాలా పాండ్స్ ఉంటాయన్నమాట. ఆ పాండ్స్లో లిల్లీస్ ఉంటాయి, ఫిషెస్ ఉంటాయి అండ్ లోటస్ కూడా ఉంటాయి. అండ్ స్మాల్ వాటర్ ఫాల్స్ ఉంటాయి, పామ్ ట్రీస్ ఉంటాయి, రాక్ వాల్స్ ఉంటాయి. చాలా బాగుంటాయి అన్నమాట. ఇక్కడ బిల్డింగ్ కూడా చూసినట్టయితే ఓల్డ్ హిస్టారిక్ స్టోన్ కాటేజ్ అన్నమాట అది. సో ఇక్కడ ఇవన్నీ కలిపి చూస్తుంటే మనకి ఒక రాయల్ లుక్ వస్తుంది. ఈ గార్డెన్ అంతా ఒక రాయల్ గార్డెన్ అట్మాస్ఫియర్ అయితే మనకి కనిపిస్తూ ఉంటుంది. మెయిన్ ఈవినింగ్ టైంలో లేకపోతే స్ప్రింగ్ సీజన్లో ఫ్లవర్స్ ఫుల్ బ్లూమింగ్లో ఉంటాయి కదా, అప్పుడైతే చూస్తే చాలా బాగుంటుందండి. మేము కూడా ఈవినింగే వెళ్ళామన్నమాట. ఈవినింగ్ వెళ్ళి ఇవన్నీ చూసాము. మొత్తం చుట్టూ తిరిగితే ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుంది. పీకాక్స్ ఎక్కడ కని ఎక్కడ కనిపించలేదు కదా అని చూస్తున్నారు కదా, ఆగండి ఆగండి, చాలా బాగుంటుంది అసలు. ఇక్కడ నేను చుట్టూ ఒకసారి తిప్పి చూపిస్తాను చూడండి. పీకాక్స్ అయితే మాత్రం చాలా అందంగా ఉంటాయి, చాలా ఎక్కువ ఉంటాయి. అండ్ పీకాక్ కిడ్స్ ఉంటాయి కదా, అవి కూడా ఎక్కువ ఉంటాయండి. వాటిని టచ్ చేయటం కానీ, ఎగ్స్ దగ్గరికి వెళ్ళడం కానీ, పిల్లలు వాటి పిల్లలు ఉంటాయి కదా అక్కడికి వెళ్ళడం కానీ, స్టోన్స్ విసరడం కానీ అలాంటివి చేయకూడదంట. అండ్ ఇక్కడికి వచ్చేవాళ్ళు పెట్స్ కూడా తీసుకురాకూడదు, ఎందుకంటే ఇక్కడ పీకాక్స్ అండ్ వైల్డ్ లైఫ్ కూడా ఉంటుంది కదా, వాటిని డిస్టర్బ్ కాకుండా ఈ రూల్ పెట్టారు. ఇక్కడ ఈ పార్క్ టైమింగ్స్ ఏంటంటే everyday five A M to ten P M అన్నమాట. ఇది థర్టీ ఫైవ్ థర్టీ ఫిఫ్త్ స్ట్రీట్కి దగ్గరలో ఉంది ఈ ప్లేస్ అయితే మాత్రం. పార్కింగ్ అయితే మాత్రం చిన్న ప్లేస్లో ఉంటుందండి, చాలా చిన్నదన్నమాట.
మొత్తం అంతా చూడండి గార్డెన్ ఎంత అందంగా ఉందో. ఇప్పుడు ఆ బిల్డింగ్ చూపిస్తున్నాను కదా, ఆ బిల్డింగ్ పైనే ఉన్నాయి పీకాక్స్ అన్నీ పైకి ఎక్కేసాయి అన్నమాట. కింద కూడా బ్యాక్ సైడ్ కొన్ని కనపడుతున్నాయి చూడండి. అక్కడ చెట్టు మీద కూడా కొన్ని కనిపిస్తూ ఉంటాయి. మొత్తం పామ్ ట్రీస్తో మొత్తం గార్డెన్ అంతా ఉంటుందన్నమాట. చూడండి ఇక్కడ కనిపించాయా మీకు ఏమైనా? ఇక్కడ బాగా అబ్జర్వ్ చేస్తే మీకు చాలా కనిపిస్తాయి. ఇక్కడ బర్డ్స్ కూడా అటు ఇటు తిరుగుతున్నాయి చూసారా మీరు? చెట్టు మీద కూడా చాలా ఉన్నాయి. దగ్గరికి జూమ్ చేసి చూపిస్తాను ఇప్పుడు. ఈ కాటేజ్లోకి అయితే మనకి ఎంట్రీ లేదండి, లోపలికైతే వెళ్ళకూడదు. ఇది నైన్టీన్ ట్వంటీస్లో బిల్డ్ అయిన బిల్డింగ్ లాగే లేదు అసలు, చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ అందమైన పాండ్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి. ఈ మేఫీల్డ్ పార్క్ దగ్గరలో చాలా ప్రదేశాలు మనం కూడా చూసే ఉంటాయి. సో అన్నిటినీ కవర్ చేస్తూ ఇక్కడికి వెళ్ళొచ్చు, కానీ దీన్నే ప్రత్యేకంగా చూడాలంటే అవసరం లేదు. నేనైతే సజెస్ట్ చేయను ఈ ప్లేస్ అయితే మాత్రం. ఈ పీకాక్స్ అవి చూడటానికి జస్ట్ పార్క్ లాగా ఉంటుంది, బాగుంటుంది. అండ్ ట్రైల్స్ కూడా ఉంటాయి ఇక్కడ. జస్ట్ వచ్చి కొంచెంసేపు స్పెండ్ చేసి వెళ్ళిపోవచ్చు, కానీ ఇక్కడే రోజంతా ఉండే అంత అయితే లేదండి. ఇక్కడ ఆస్టిన్లో ఆల్రెడీ రెండు వీడియోస్ చేసి పెట్టాను, కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్స్ ఇస్తాను చూడండి. ఓయాసిస్ ఒకటిను ఇంకొక ప్లేస్ ఒకటి పెట్టాను, చాలా బాగుంటాయి. ఇక్కడ చూసారా పీకాక్ని గమనించారా మీరు? చెట్టు మీద ఒకటి ఉంది, ఈ ఈ పక్కన ఒక ట్రెండ్ కనపడుతున్నాయి. అండ్ ఫ్రంట్ సైడ్ అయితే ఇంకా కింద కూడా ఉన్నాయన్నమాట. చూసారా, ఇవన్నీ పీకాక్సే ఎన్ని ఉన్నాయో అక్కడ గమనించినట్టయితే చాలా కనిపిస్తాయండి. అండ్ ఇక్కడే కాదు, పార్కింగ్ లాట్ ఇలా ఎంటర్ అవ్వగానే మేము పార్కింగ్లోకి అప్పుడు కూడా ఆ పొదల్లో చాలా కనిపించాయి మాకు. ఈ ప్లేస్ని చూసైతే మాత్రం మా పిల్లలు ఇంకా కదలలేదండి, అందరూ అలా ఉండి చూస్తున్నారనమాట. అండ్ ఫొటోస్ కూడా తీసుకుంటున్నారు చాలామంది. ఇక్కడ చూసారా ఒక చైన్ లాగా కట్టేశారు, అది దాటైతే మనం వెళ్ళకూడదు. కింద కూడా చాలా ఉన్నాయి కాబట్టి వాటిని డిస్టర్బ్ చేయకూడదు అనమాట. ఇక్కడ ఏదైనా రూల్ పెడితే మాత్రం తప్పకుండా ఫాలో అయిపోవాలండి, లేకపోతే మనకి బాగా ఫైన్స్ పడతాయి. ఈ చెట్టు మీద చూడండి ఇది ఎంత బాగుందో. కొన్ని అయితే ఇలాగా ఓపెన్ చేస్తాయి కదా ఫెదర్స్, అలా కూడా ఓపెన్ చేసి ఉన్నాయన్నమాట. ఈ ట్రీ కూడా ఎప్పుడుదో ఓల్డ్ ట్రీలా ఉంది, చాలా పెద్ద ట్రీ అన్నమాట. దీని మీదే ఇవి చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట.
ఈ అందమైన పీకాక్స్ని అయితే చూసి ఇంకా గార్డెన్ కూడా చూసుకొని మేమైతే బయటికి వచ్చేసామండి. ఇంకా ట్రైల్కి వెళ్దామని చెప్పేసి. ఇక్కడ చూసారా, ఈ బెంచ్ కూడా ఆఖరికి పీకాక్ బొమ్మ పెట్టి చే చేసింది. ఇక్కడ ఎంట్రన్స్లో ఉందన్నమాట ఇది. ఇక్కడ నుంచి పార్కింగ్ లాట్ చూపిస్తా చూడండి, చిన్న పార్కింగ్ లాట్. ఆ చిన్న పార్కింగ్ లాట్లోనే ఎంత జరిగిందో చూపిస్తా చూడండి. ఇప్పుడు మేము ఎంటర్ అవ్వగానే ఫస్ట్ అయితే ఒక ఫ్యామిలీ మా దగ్గరకు వచ్చి ఇలాగ నేను కారు దిగగానే వచ్చి మా కారు ఎవరో పగలగొట్టేశారు, ఎవరో విండో మిర్రర్ పగలగొట్టేశారు అని చెప్పారనమాట. అక్కడ కాకుండా ఇప్పుడు మా వాడు చూస్తున్నాడు కదా, ఇదొకటి పార్కింగ్లో ఆల్రెడీ విరిగిపోయింది వేరే కారు దగ్గర. వాళ్ళైతే వెళ్ళిపోయినట్టున్నారు. వీళ్ళైతే మాత్రం చెప్పారు జాగ్రత్త ఇలాగా జరుగుతుంది అని చెప్పేసి. మేమైతే మాతో వచ్చిన మా ఫ్రెండ్ అయితే ఇంకా కారులో పెట్టేసి మేమైతే ఇంకా ట్రయల్కి వెళ్ళిపోయాము. ట్రయల్కి వెళ్ళొచ్చి గార్డెన్ చూసామన్నమాట. ఫస్ట్ అయితే గార్డెన్ చూపించాను మీకు, తర్వాత ట్రయల్ చూపిస్తున్నాను. ఇదైతే ఫస్ట్ జరిగింది. ఫస్ట్ అయితే మేము ట్రయల్కి వెళ్ళిపోయాము. అక్కడ కూడా అక్కడక్కడ పొదల్లో మాకు పీకాక్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ ట్రయల్స్ అనేవి చాలా కామను, ప్రతి దగ్గర కామన్గా ఉండేవి ట్రయల్స్, పార్క్స్, పిక్నిక్ ఏరియాస్ ఇవన్నీ కామన్ అనమాట. కానీ ఈ గార్డెన్ వరకు ఓకే, కానీ ఈ ట్రయల్ అయితే అంత సేఫ్గా అనిపించలేదు మాకు. ఎందుకంటే పార్కింగ్ లాట్లోనే స్టార్టింగ్ ఎంటర్ అవ్వగానే అలా జరిగిందని తెలిసింది కదా, ఇంకైతే మేము భయం భయంగానే వెళ్ళాము. ఫస్ట్ అయితే వెళ్ళకూడదని డిసైడ్ అయిపోయాము, కానీ పిల్లలు అడుగుతున్నారు కదా అని కొంచెం ముందుకైతే తీసుకువెళ్ళామన్నమాట. ఇక్కడ ట్వంటీ త్రీ ఏకర్స్ ప్రిజర్వ్ ఉందని చెప్పాను కదా. స్మాల్ వాకింగ్ ట్రైల్స్ అయితే ఉంటాయి. ట్రైల్స్లో వాక్ చేస్తూ బర్డ్స్ సౌండ్స్ చాలా బాగుంటాయి అన్నమాట. కానీ ఇది వాకింగ్ కూడా అంత బాగాలేదండి, అంత స్టోన్స్ అలా ఉందన్నమాట. పెద్ద నాకైతే అంత అనిపించలేదు ఈ ట్రైల్స్ అయితే మాత్రం. నేనైతే సజెస్ట్ చేయనండి మేఫీల్డ్ పార్కు. జస్ట్ వచ్చి ఆ గార్డెన్ చూసి వెళ్ళిపోతే బెస్ట్ అనిపించింది నాకు. ఎందుకో ఇదంతా కొంచెం సేఫ్ కాదనిపించింది అనమాట నాకు. ఇంకా మాకు ఒక్కలైతే కనిపించారు ఇక్కడ, మాకు ఆపోజిట్లో వస్తున్నారనమాట ఒకరు, వాళ్ళే కనిపించారు, ఇంకా ఎవ్వరూ కనిపించలేదు. మేమైతే ఒక టూ మైల్స్ వరకు వెళ్ళి ఒక వాటర్ ఉందన్నమాట, అక్కడ వాటర్ బాడీ ఉంది, అక్కడైతే కొంచెం చూసి మళ్ళీ రిటర్న్ వచ్చేసాము. కానీ ఇంత కష్టపడి నడిచి వెళ్ళాం కదా, అదైతే మాత్రం చాలా బాగుందండి అక్కడ వాటర్ బాడీ. ఇక్కడ వాటర్ ఉన్న ప్లేసెస్ అన్నీ నాకు నచ్చుతాయి. ఇక్కడ చూడండి ట్రైల్ ఎండింగ్ చూపిస్తున్నాను, ఇంకా చాలా బాగుంది ప్లేస్ అయితే మాత్రం. కానీ నేనైతే సజెస్ట్ చేయను, వెళ్ళకండి. ఓన్లీ ఆ గార్డెన్ వరకు చూసుకొని పీకాక్స్ చూసుకొని చక్కగా పిక్స్ దిగి వచ్చేసేయండి అంతే. పార్కింగ్ కూడా అంత సేఫ్ కాదన్నప్పుడు ఇంకా వెళ్ళకపోవడం మంచిది. ఇక్కడ కూడా మేము ఎక్కువసేపు లేము, జస్ట్ ఒక్క ఫోటో వీడియో తీసుకొని వెంటనే వెనక్కి వెళ్ళిపోయాము. కానీ ఈ ప్లేస్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది.
ఇక్కడ ఒక హౌస్ కూడా ఉంది ఇటువైపు మనకి లెఫ్ట్ సైడు, అది కూడా చాలా బాగా నచ్చింది. ఇక్కడ సన్సెట్ కూడా అవుతుంది చూసారా, చాలా బాగుంది చూడటానికి అయితే మాత్రం. కానీ సన్సెట్ చూడటానికి ఇక్కడికే రావసరం లేదు. ఓయాసిస్ అని ఒక వీడియో చేసి పెట్టాను ఆల్రెడీ, డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది చూడండి, అక్కడ ఇంకా బాగుంటుంది. ఇంకొక ప్లేస్ కూడా ఫస్ట్ వీడియోలో ఆస్టిన్ ట్రిప్లో ఫస్ట్ వీడియోలో పెట్టాను, అది కూడా చాలా బాగుంటుంది. సో ఇక్కడికే వచ్చి సన్సెట్ చూడాలని ఏమీ లేదు, జస్ట్ మేమైతే ఇవి చూసుకొని ఇంకా వెనక్కి అయితే వెళ్ళిపోయాము. నెక్స్ట్ వీడియోలో అయితే టెక్సాస్ స్టేట్ క్యాపిటల్ అయితే పెడతానండి, చాలా బాగుంటుంది. హిస్టరీ లవర్స్ కోసం అయితే పర్ఫెక్ట్ ఉంటుందన్నమాట. లోపల ఆర్కిటెక్చర్ అంతా చాలా బాగుంటుంది. మనం సన్సెట్టే చూడాలనుకుంటే మౌంట్ బానెల్ ఆల్రెడీ మనం వీడియో చేసి పెట్టాము, కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది చూడండి. మౌంట్ బానెల్, ఓఎస్ఎస్ ఇవన్నీ సన్సెట్ చాలా బాగుంటాయి, అక్కడికి వెళ్ళండి. ఇక్కడికి వచ్చి టైం వేస్ట్ చేసుకునే బదులు ఈ ప్లేస్ నుంచి అయితే మేము ఇంకా వెళ్ళిపోతున్నాము. నెక్స్ట్ బ్యాట్స్ చూడడానికి వెళ్ళాము. బ్యాట్స్ అయితే మాత్రం అస్సలు వేస్ట్ అండి, అస్సలు వెళ్ళకండి. బ్యాట్స్ని చూడటానికి గంటల తరబడి వెయిట్ చేసి చూడాల్సినంత ఏమీ లేదు అక్కడ. మేమైతే నెక్స్ట్ డౌన్ టౌన్కి వెళ్ళాము. అక్కడైతే చూసారా సన్ చాలా బాగుంది. ఇదైతే డౌన్ టౌన్ అండి. జిల్కర్ పార్క్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.